ఇదిగోండి కాముడి దహనం స్టార్ట్ అవుతుంది, వీడియో తీస్తున్నా. ఇదిగోండి ఇలా ఇలా చేస్తారు కాముడి దహనం హోలీ ముందు రోజు నైట్. చూడండి సెలబ్రేషన్. యాక్చువల్లీ పిల్లలతో చాలా బిజీగా ఉండి లేట్ అయిపోయింది. సో నేను వేరే గల్లీలోది తీస్తున్నాను వీడియో. మా గల్లీలో తీసే టైంకి మేము భోజనం చేస్తున్నాము, మిస్ అయిపోయింది. సో వేరే గల్లీలోకి వచ్చి ఎలా జరుగుతుంది కార్యక్రమం అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇదిగోండి అలా కాముడి చుట్టూ గుండ్ర రౌండ్ కుండలో వాటర్ పట్టుకొని తిరుగుతారు. తిరిగిన తర్వాత కుండని అగో అలా పగలగొట్టేస్తారు. అలా వాటర్ అలా రౌండ్ మళ్ళీ రౌండ్గా తిరుగుతారు. కరెక్ట్ రోడ్డుకి మధ్యలో చేస్తున్నారు కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఉంది. అలా అలా మళ్ళీ ఒకటి అలా పగలగొట్టేసి చూడండి కార్యక్రమం ఎలా జరుగుతుందనేది. చాలామందికి కాముడి దహనం ఎలా చేస్తారో హోలీ ముందు రోజు తెలీదు. సో మీకు చూపిద్దామని చెప్పేసి నేను పిల్లల్ని ఇంట్లో పెట్టేసి మరీ వీడియో తీస్తున్నాను. Please like, share, comment. 5 సార్లు కుండను అలా పగలగొట్టాలంట. 5 సార్లు కుండను బ్రేక్ చేసిన తర్వాత ఇది ఆనవాయితీగా వస్తున్న ఆచారం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తారు, వాళ్ళ ఇంటికి సంబంధించిన వాళ్ళు. కుండను అలా బ్రేక్ చేస్తారు. 5 అయిన తర్వాత కుండను బ్రేక్ చేసేసి కార్యక్రమంలో ఇలా చేసిన వాళ్ళు వెళ్ళి స్నానం చేసేసి వచ్చి మళ్ళీ వెలిగిస్తారు కాల్చడానికి. ఇప్పుడు దహనం చేయడానికి రెడీగా ఉన్నారు. కొంతమంది భక్తులు టెంకాయలు కూడా కొట్టేస్తున్నారు. దాంట్లో భాగంగా మీకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, టెంకాయ కొడుతున్నారు. నాకు పెద్దగా తెలీదు, అంటే చూడడం వరకే, ఇంతవరకు దీని గురించి అంత పరిజ్ఞానం లేదు. నేను దీని గురించి పరిజ్ఞానం తెలుసుకొని ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వెలిగిస్తున్నారు, వెలిగించే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ట్రాఫిక్ ఉంది, నేను సరిగా వీడియో తీయలేకపోతున్నా. చూడండి చుట్టూ వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. వెలిగిస్తున్నారు. వెలిగే వరకు నేను వీడియో తీసేసి మీకు వెహికల్స్ హారన్స్ కొడుతున్నారు. కరెక్ట్ మీకు వీడియో కరెక్ట్గా తీసి చూపిద్దామంటే వెలిగిస్తున్నారు. ఇదిగో చూడండి ఇలా వెహికల్స్ వస్తున్నాయి. చూడండి వెలిగింది.
ఎందుకు ఎవరిని కాలుస్తారు చెప్పండి పెద్దమ్మ?
కాముని.
కాముని ఎందుకు కాలుస్తారు?
కాల్వాలి కదా, ఆయన చచ్చిపోయిన రోజు అన్నట్టుగా ఈ పండగ.
ఆహా, ఆయన చనిపోయిన రోజు. ఆహాహా.
అట్లా.
మీరు ప్రతి సంవత్సరం చేస్తారా ఇక్కడ?
ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం చేస్తారా?
ప్రతి సంవత్సరం ఆయన చచ్చిపోయిన రోజు అంటారు.
Thank you పెద్దమ్మ మాట్లాడినందుకు. ఇదిగోండి చూడండి, ఇలా దహన కార్యక్రమాలు జరుగుతున్నారు. ప్రతి చోట పోలీస్ సెక్యూరిటీ సిబ్బంది కూడా ఉంది. గల్లీకి 2-3 చోట్లు చేస్తున్నారు.
ఇది మనం కాముని ఎందుకు దహనం చేస్తామంటే, ఆయన హోలీ పండుగకు అందరూ హోలీ ఆడుకోవడానికి, మళ్ళీ ఏంటంటే పాతయి ఏదైనా ఉన్నా పోవడానికి, అది అందరూ క్షేమంగా ఉండాలని ఈయన దహనం చేసిర్రు.
ఆహాహా.
దహనం చేసి ఈయనక పండుగ జరుపుకోవాలని హోలీ సందర్భము ఇదే అని హోలీ కాముని దహనం అని, కాముని దహనం అని అందరికీ మన మీద ఏదున్నా ఎక్కడ ఎవరు కానీ ఎదురు దృష్టి, నరదృష్టి ఏది కానీ ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా వాళ్ళకు దూరం అయిపోతాయి.
ఆహా. దృష్టి ఉన్నా
ఆయన బూడిది కాలినాక కొంచెం తీసుకొని మన ఇంట్లో పెట్టుకుంటే చిన్నపిల్లలు కూడా ఎటువంటి ఏంటంటే శత్రుపీడనం కానీ ఇదే భూత భీత పిశాచి ఇటువంటి కొన్ని పారదోలిపోతాయి అన్నమాట ఆయన బూడిద.
విన్నారా అండి? హిందూ సనాతన ధర్మం గురించి పెద్ద ఆయన మాట్లాడారు. ప్రతి మనం చేసుకునే ప్రతి హిందూ పండక్కి కూడా ప్రతి పాజిటివ్ వైబే ఉంటుందండి. సైన్స్ తీసుకున్నా కానీ, మనం సంస్కృతిని చూసుకున్నా కానీ ప్రతి దానికి ఒక పాజిటివ్ వైబ్సే ఉన్నాయి. యాక్చువల్లీ లేట్ నైట్ అయిపోయింది, మాట్లాడే పెద్దవాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. సో నేను అప్పటికి ట్రై చేస్తున్నాను మీతో మాట్లాడించడానికి. కరెక్ట్ రోడ్డుకి మిడిల్లో పెట్టారు కాబట్టి ట్రాఫిక్ చాలా ఉంది. మాట్లాడతారా? హోలీ గురించి మాట్లాడతారా? ఇప్పుడు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు మీరు?
మేము 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాం మేడం.
మీరు 30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. 30 ఇయర్స్ నుంచి ఈ పండగ ఎందుకు చేస్తున్నారు? దీనివల్ల మీకు ఏం మంచి జరిగింది?
సంతోషంగా మేము చేస్తున్నాం.
మా కుల దేవుడు కదమ్మా,
మీ కులదేవుడు హోలీ.
మాకు కులదేవుడు.
ఓకే,
కానీ మాకు మంచి
మంచి జరగాలని
మంచి జరగాలని.
జరుగుతుంది కాబట్టి మేము చేస్తున్నాం.
ఓకే,
కానీ మాకు మాత్రం మంచిగా అయింది
ప్రతి ఒక్కరు అందరికీ
మంచి జరుగుతుంది ప్రతిసారి.
కానీ
అందరికీ ప్రతి ఒక్కరు అందరికీ
ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కార్యక్రమం మీరు చేస్తున్నారు.
అంతే.
అది ముఖ్యమైనది.
ఓకే. మీ పేరు శ్రీనివాసరావు, మీ పేరు భూమేశ్వర్.
నా పేరు భూమేశ్వర్.
ఓకే అండి, thank you. ఈ పెద్ద ఆయన ఏమంటున్నారంటే 30-40 ఇయర్స్ నుంచి కాముడు దహనం కార్యక్రమం చేస్తున్నారంట. ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి, ప్రజలందరికీ ఎలాంటి దృష్టి, ఎలాంటి పీడ దోషాలు తగలకుండా ఉండడానికి కాముడు దహనం చేస్తారంట. నేను ఇప్పుడే నాకు చెప్పాను కదండి, దీని గురించి అంతగా పరిజ్ఞానం లేదని పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి హడావిడి ఎలా ఉందో చూడండి. మా పాప కూడా పాపం నాతో లేట్ నైట్ అయినా కానీ వచ్చింది. హోలీకి సంబంధించిన items, Holi pumps, Holi guns, ఇదిగోండి రకరకాల కలర్స్. అందరికీ హోలీ శుభాకాంక్షలు. చాలా సేఫ్గా చాలా జాగ్రత్తగా అందరూ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాట్లాడండి మాట్లాడండి.
హోలీకి మంచి జరుపుకుంటాము. రాత్రి 12 అయినా సరే రంగులు పూసుకొని.
మీరు అందరూ ఒకసారి హ్యాపీ హోలీ గట్టిగా చెప్తారా అందరు? ఇదిగోండి చూడండి, అమ్మలక్కలందరూ హోలీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. వాళ్ళిద్దరు యారాలంట, తోడికోడలంట, హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. Happy Holi uncle, happy Holi మీ అందరికీ, హ్యాపీ హోలీ, హోలీ శుభాకాంక్షలు. ఇదిగోండి చూడండి, ఎంత పండుగను ఎంత చాలా హ్యాపీగా ఎంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పటికీ మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడుతున్న అందరికీ ధన్యవాదాలు. బాయ్ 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 అందరికీ హ్యాపీ హోలీ.
మనం గణేషుని పెట్టినాం కదా.
అందరు చాలా బాగా మాట్లాడారు.
పడదు.
నాకు తెలియదు. ఇదిగోండి ఈ కాముడి దహనం దగ్గరే ఆ మంటకే వాటర్ని కూడా వేడి చేసుకుంటున్నారు తలపైన జల్లుకోవడానికి. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మీకు ఇంకొక చోట కూడా చూపిస్తున్నాను, ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇలా పిడకలతోటి ఒక కర్రకి ఇలా డెకరేట్ చేసేసి పసుపు కుంకుమకు టెంకాయలు అన్నీ పెట్టేసి ఆ తర్వాత ఇందాక చూపించిన కార్యక్రమం లాగే చేసేస్తారు. ఒక్కొక్కరి గల్లీలో ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా బాగా జరిగింది. ఇదిగోండి గల్లీలు గల్లీలు తిరుగుకుంటూ చూపిస్తున్నాను చూడండి. ఇంకో గల్లీలో కూడా ఇంకో దగ్గర కామెడీ దహనం చూపిస్తున్నాను నీకు. రామ్నగర్లో ఉన్న ప్రతి గల్లీ తిరుక్కుంటూ చాలా కష్టపడుకుంటే లేట్ నైట్లో మీకోసం వీడియోస్ చూపిస్తున్నాను. మరొక ప్లేస్లో కూడా కాముడి దహనం అయిపోయింది. నేను అన్నీ మిస్ అయ్యాను. నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను మీకు అందరికీ మొత్తం చూపించడానికి. గల్లీకి నడి రోడ్డు పైన చేసేసరికి ఇలా ట్రాఫిక్ కూడా ఉంటుంది. ఇదిగోండి మరొక చోట కూడా మీకు చూపిస్తున్నాను. చాలా గల్లీలు తిరుక్కుంటూ మరీ వీడియోస్ ట్రై చేస్తున్నాను. ఇదిగోండి ఇంకో గల్లీకి కూడా వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ ప్రోగ్రామ్ మొత్తం అయిపోయింది. ఇంత మిడ్ నైట్లో కూడా నాకు సపోర్ట్ చేసి నాకు ఎంకరేజ్ చేస్తున్న ఫ్యామిలీ అందరికీ thank you. Especially ఇప్పుడు నన్ను తీసుకొచ్చిన సోను అల్లుడికి అండ్ నా శ్రేష్ఠ బంగారానికి ఇద్దరికి కూడా. కానీ ఇప్పుడు
ఇది 12 కూడా దాటిపోయింది ఆల్రెడీ. మేము అయినా గల్లీలు గల్లీలు తిరిగి
ఇదిగో ఇట్స్ ఆల్రెడీ 12 అంటుండు, 12 దాటిపోయింది అంటున్నాడు.
మళ్ళీ 12 అయితే 12 అయిపోయింది అసలు. యాక్చువల్లీ ఇప్పుడు 12:30 దగ్గర దగ్గర అన్ని గల్లీలు గల్లీలు తిరుగుతున్నాం మేము శివునికి చేయడానికి. దొరుకుతాయో మాకు
గర్కు చలో.
గర్కు చలో అంటే
నైట్ 12, 12:30 అయ్యేసరికి అందరూ నిద్రపోయారు. కానీ మేము మాత్రం వీడియో కోసం పోరాటం చేస్తున్నాం మీ ముందుకి మంచి మంచి వీడియోస్ చూపించడానికి. లాస్ట్ ఇంటికి దగ్గరలో ఉన్న దగ్గర మీకు ఇప్పుడు మరొక కాముడి దహనం జరిగిన ప్లేస్ని చూపిస్తున్నాను. నేను అసలు కార్యక్రమం ప్రతి చోట మిస్ అయ్యాను సార్. మీ ఇలా నెక్స్ట్ ఇయర్ మాత్రం మీకు ఇలా మిస్ చేయను. పోలీసులు కూడా తిరుగుతున్నారు పాపం.
16 పోతలేం.
ఇంకో విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయాను. మొత్తం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ బూడిదని ఇంటికి తీసుకెళ్ళేసి చిన్నపిల్లలకి, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ పెట్టుకుంటారు. ఎప్పుడైనా భయపడినప్పుడు కూడా ఆ భయం ఏమంటారు, మన సెంటిమెంట్స్ ఉంటాయి కదా, భయం ఏం చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా భయపడకుండా ఉండడానికి ఆ బూడిదని బొట్టులాగా పెట్టేసుకుంటారు. ఆ బొట్టు పెట్టుకోవడం వల్ల ఎలాంటి దృష్టి తగలదంట. Thank you very much Sonu, Shreshta, thank you so much. మరొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much for watching. Please subscribe my channel. రండి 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 రండి.